అందరికీ నమస్కారం అండి. జై గురుదేవ్ దత్తాత్రేయాయ నమః. భూమి యొక్క జన్మ వృత్తాంతమును విందాం. అందరికీ శుభాలనిచ్చేది, విఘ్నాలను పోగొట్టేది, పుణ్యాన్ని ఇచ్చేది భూమి యొక్క జన్మకథను నారాయణుడు ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. ఈ భూమి మధుకైటభుల మెదడు నుండి పుట్టిందని కొంతమంది అంటారు. మధుకైటభులు విష్ణుమూర్తితో యుద్ధం చేస్తున్నప్పుడు వారు విష్ణువుని విధంగా ప్రార్థించారు. పరమాత్మ, మమ్ములను నీరు లేని ప్రదేశంలో హరింపుమని ప్రార్థించారు. శ్రీహరి ఆ మధుకైటభులను సంహరిస్తున్నప్పుడు వారి మేధస్సు భూమిపై పడుట వల్ల భూమికి మేదిని అని పేరు వచ్చింది. ధర్ముని వల్ల భూమి పుట్టిందని వేదంలో చెప్పబడింది. నీటిలో ఉన్న విరాట్ పురుషుని శరీరం నుండి ఏర్పడిన మలం క్రమక్రమంగా భూమిగా ఏర్పడిందని వేదాల్లో చెప్పబడింది. ఈ విధమైన భూమి అన్ని లోకాల్లోనూ ఉంది. సృష్టి ప్రారంభకాలంలో శ్రీకృష్ణుడు విరాట్ పురుషుని సృష్టించాడు. వారాహి దేవత భూమికి అధిష్టాన దేవత. వారాహిదేవి ఈమె విష్ణుమూర్తి యొక్క భార్య. విష్ణుమూర్తి వరాహ రూపంలో ఉన్నప్పుడు వారికి జన్మించాడు కుజుడు. అతని కొడుకు సంయసుడు. భూమి మూడు లోకాల్లోనూ పూజింపదగినది. ఓం హ్రీం శ్రీం వాం వసుంధరాయ్ స్వాహ అనునది మూలమంత్రం. ఇప్పుడు భూదేవి యొక్క స్తుతిని విందాం. యజ్ఞసూరక జాయా త్వాం జయం దేహి జయావహే జయే జయే జయాధారే జయశీలే జయప్రద సర్వాధారే సర్వబీజే సర్వశక్తి సమన్వితే సర్వకామప్రదే దేవి సర్వేష్టం దేహి మే స్థిరే సర్వసస్యాలయే సర్వసస్యాఢ్యే సర్వసస్యదే సర్వసస్యహరే కాలే సర్వసస్యాత్మికే క్షితే మంగళే మంగళాధారే మంగళ్యే మంగళప్రదే మంగళార్ధే మంగళాంకే మంగళం దేహి మే పరం భూమే భూమిప సర్వేస్వే భూమిపాల పరాయణే భూమిపాహంకార రూపే భూమిం దేహి వసుంధరే. ఈ స్తోత్రాన్ని ఎవరు చదువుతారో వారికి కోటి జన్మల పాపం పోతుంది. అతడు చక్రవర్తి అవుతాడు. భూమిని దానం చేసిన పుణ్యం లభిస్తుంది. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో దేవతా స్త్రీల యొక్క కథలను వినాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.